అందరం చిన్నప్పుడు చదువుకున్నాం, మన Telugu భాషకు మూలం బ్రాహ్మీ లిపి అని. కరెక్టే కదా? కాని ఆ బ్రాహ్మీ కన్నా పాతదైన, అంటే సుమారు రెండు వేల ఏళ్ల కిందటి భట్టిప్రోలు లిపి గురించి ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడో మరుగున పడిపోయిందనుకున్న ఆ లిపికి ఇప్పటి మన కాలానికి ఓ భయంకరమైన సంబంధం ఉందంటే నమ్ముతారా? రండి, ఆ కథేంటో చూద్దాం. చచ్చిపోయిన భాష పగ తీర్చుకుంటుందా? వినడానికే చాలా వింతగా ఉంది కదా. కాని మన కథకు ఇదే గుండెకాయ. ఎందుకంటే ఆలోచించండి, భాష అంటే కేవలం అక్షరాల కూర్పు కాదు. అదొక సంస్కృతికి ఊపిరి, ఒక జాతికి అడయాళం, తరతరాల వారసత్వాన్ని మోసుకొచ్చే ఒక వంతెన. మరి అలాంటి శక్తిని మనం మరచిపోతే, మన స్వార్థం కోసం దాన్ని విభజిస్తే అప్పుడు ఏం జరగబోతోందో చెప్పేదే ఈ కథ. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన కథ మొదలయ్యేది ఆంధ్రప్రదేశ్లోని చారిత్రాత్మక ప్రాంతం భట్టిప్రోలులో. అక్కడ ఒక పురాతన బౌద్ధ స్తూపం దగ్గర ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మామూలుగా తవ్వకాలు జరుపుతున్నారు. రోజూలాగే ఆ రోజు గడిచిపోతుంది అనుకున్నారు. కాని ఆ రోజు దుమ్ములోంచి బయటపడింది చరిత్ర కాదు, ఒక భయంకరమైన భవిష్యవాణి. పనివాళ్లు మట్టి తవ్వుతున్నారు. సడన్గా వాళ్ల పారకింద ఠంగ్ అని ఒక పెద్ద లోహపు శబ్దం. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. ఏంటది అని ఆత్రంగా జాగ్రత్తగా మట్టిని పక్కకి తీసి చూస్తే ఒక పెద్ద రాగి పాత్ర బయటపడింది. అసలు వింతేంటంటే వేల ఏళ్లు గడిచినా దానికి వేసిన సీలు అచ్చమలాగే ఉంది, చెక్కు చెదరకుండా. ఇక ఎంతో ఉత్కంఠతో ఆ సీలని తెరిచారు. లోపల ఏముందా అని చూస్తే కొన్ని రాగి ఫలకాలు, వాటిమీద ఒక పురాతన లిపి చాలా స్పష్టంగా చెక్కి ఉంది. ఆలోచించండి, రెండు వేల సంవత్సరాలు భూమిలో ఉన్నా కూడా వాటిమీద ఉన్న ప్రతి అక్షరం నిన్ననే రాసారా అన్నట్టు తలతలా మెరుస్తోంది. సరే, ఈ ఫలకాలని ఒక ప్రముఖ భాషావేత్త దగ్గరికి తీసుకెళ్లారు. ఆమె వాటిని పరిశోధించడం మొదలుపెట్టింది. కాని చదివే కొద్దీ ఆమె ముఖంలో రంగులు మారిపోతున్నాయి. ఎందుకంటే ఆమె చదువుతున్నదు ఒక మామూలు చారిత్రక పత్రం కాదు, అదొక హెచ్చరిక. అంతకు మించి ఏదో ఉందందులో. అసలు ఈ భట్టిప్రోల లిపి ప్రత్యేకత ఏంటంటే, ఇది అశోకుడు వాడిన బ్రాహ్మీలిపి కన్నా కూడా పాతది. అంటే దానర్థమేంటి? మన Telugu భాష మూలాలు మనం అనుకుంటున్న దానికన్నా చాలా చాలా లోతైనవి అన్నమాట. కాని ఇక్కడ ఇంకో ట్విస్టుంది. ఈ ఫలకాల మీద ఉన్న లిపి ఇప్పటిదాకా మనకు తెలిసిన భట్టిప్రోలు శాసనాల కంటే కూడా చాలా భిన్నంగా, ఇంకా సంక్లిష్టంగా ఉంది. అప్పుడు నెమ్మదిగా ఆమెకొసలు విషయం అర్థమైంది. ఇది ఏ రాజుగారి కథో కాదు, ఇదొక శాసనం. ఆ కాలం నాటి కుబిరకుడు అనే రాజు రాసిన చివరి కోరిక. ఒక రకంగా చెప్పాలంటే అదొక వీలునామా. తన ప్రజలకోసం, తన నేలకోసం రాసిచ్చిన ఒక ప్రమాణం.
ఆ వీలునామాలో ఒక షరతుంది. రాజు కుబీరకుడు ఏం చెప్పాడంటే, నా ప్రజల సాంస్కృతిక సరిహద్దులని గౌరవించినంతకాలం ఈ భూమి చల్లగా చూసుకుంటుంది. కాని ఎప్పుడైతే భవిష్యత్తరాలు ఈ సరిహద్దుల్ని మరిచిపోయి స్వార్థంతో ఈ నేలని ముక్కలు చేస్తాయో అప్పుడు ఈ ప్రకృతే కన్నెర్ర చేస్తుంది, తీర్పు చెబుతుంది అని హెచ్చరించాడు. సరే, ఆ భాషావేత్త ఆ శాసనాన్ని ఇంకా లోతుగా అధ్యయనం చేస్తోంది. అలా చేస్తున్న కొద్దీ ఆమె ఒంట్లో ఒకటే వణుకు. ఎందుకంటే ఆ రెండు వేల ఏళ్లనాటి శాసనంలో ఉన్న హెచ్చరికలకి సరిగ్గా ఇప్పుడు మన కళ్లముందు జరుగుతున్న విపత్తులకి మధ్య ఏదో భయంకరమైన సంబంధం కనిపిస్తోంది. అప్పుడామె ఒక పని చేసింది. ఆ రాగి ఫలకాల మీద ఉన్న పురాతన పటాన్ని తీసుకుని ఇప్పుడున్న ఆధునిక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మ్యాప్ మీద పెట్టి పోల్చిచూసింది. అంతే, ఆమె ఒళ్ళు గగురుపొడిచింది. ఎందుకంటే ఆశ్చర్యంగా ఆ కుబిరక రాజు గీసిన సాంస్కృతిక సరిహద్దులు ఈ మధ్య జరిగిన రాజకీయ విభజన రేఖలతో దాదాపుగా ఒక్కటే. ఇప్పుడు చూడండి, ఈ పట్టిక చూస్తే మనకు విషయం ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. శాసనంలో భూమిలో చీలిక వస్తుంది అని ఎక్కడ రాసి ఉందో సరిగ్గా అదే ప్రాంతంలో ఒక భూకంపం వచ్చింది. నీటి ఉగ్రరూపం చూస్తారు అని ఎక్కడ చెప్పారో అక్కడే ఊహించని భయంకరమైన వరదలు వచ్చాయి. ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? రాజకీయ విభజన జరిగిన తర్వాతే. సరిగ్గా శాసనంలో చెప్పిన చోట, చెప్పిన వరుసలోనే జరిగాయి. ఇది యాదృచ్ఛికమంటారా? అప్పటికామెకు పూర్తిగా అర్థమైపోయింది. ఆ రాజు పగ బయటనుంచి వచ్చిన శత్రువుల మీద కాదు, తన సొంత సంస్కృతిని, తన నేల సమగ్రతను మరిచిపోయిన వాళ్లమీదే అని. అంటే ఇప్పుడు జరుగుతున్న విపత్తులు యాదృచ్ఛికం కాదు, అవి కేవలం హెచ్చరికలు మాత్రమే. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ శాసనంలో చెప్పిన విపత్తుల పరంపరలో అన్నింటికన్నా భయంకరమైనది, చివరిది ఒకటింకా మిగిలే ఉంది. ఇప్పుడు రాబోయేది ఒక మామూలు విపత్తు కాదు, అదొక మహాప్రళయం. ఆ రాజు ప్రతీకారంలో చివరి అత్యంత భయంకరమైన అంకం. మరి ఆ చివరి హెచ్చరికేంటి? అదేంటంటే, ఈ కొత్త సరిహద్దుల వల్ల విడిపోయిన రెండు పెద్ద నదులున్నాయి కదా, అవి ఒక ఆనకట్ట పగిలిపోవడం వల్ల ఒక్కటైపోతాయి. ఒక్కసారిగా ఒకే మహావరద వచ్చి ఆ రెండు నదుల మధ్య ఉన్న భూమి మొత్తాన్ని కబళించేస్తుంది. శాసనం ప్రకారం ఆ సమయం చాలా దగ్గర్లోనే ఉంది. ఈ భయంకరమైన నిజాన్ని తెలుసుకున్న ఆ భాషావేత్త వెంటనే అధికారుల దగ్గరికి పరుగు పరుగున వెళ్ళింది. కాని వాళ్లేమన్నారు? ఇవన్నీ మూఢనమ్మకాలు, పాతకాలపు కట్టుకథలు అని కొట్టిపారేశారు. అయినా ఆమె పట్టువదలలేదు. దీనికి ఒకే ఒక పరిష్కారముంది, కాని అది చాలా అసాధారణమైనది అని వాళ్ల ముందు ఒక ప్రతిపాదన పెట్టింది.
ఒకవైపు అధికారులు ఇంజనీర్లతో మీటింగ్ పెట్టి డ్యాం ఎంత బలంగా ఉంది అని చర్చిస్తున్నారు. కాని ఈమె మాత్రం సమస్య డ్యాం బలంగాదు, మనం చేసిన విభజన అని గట్టిగా వాదించింది. సమస్య భౌతికమైనది కాదు, సాంస్కృతికమైనది. కాబట్టి పరిష్కారం కూడా సాంస్కృతికంగానే ఉండాలి అంది. ఆమె చెప్పిన పరిష్కారమేంటంటే, ఆ ప్రళయాన్ని ఆపడానికున్న ఒకే ఒక్క దారి మనం చేసిన తప్పును ఒప్పుకోవడం. ఆ రాజు కుబీరకుడు దేన్నైతే కాపాడాలనుకున్నాడో ఆ సాంస్కృతిక సమగ్రతను, ఆ వారసత్వాన్ని మనం బహిరంగంగా గౌరవించాలి. విభజనను కాదు, ఆ నేల ఐక్యతను మనం గుర్తించాలి. సమయం గడిచిపోతుంది. ఆధునిక సైన్స్ చేతులెత్తేసింది. వాతావరణ శాఖ కూడా భయంకరమైన హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇంక వేరే దారి లేక అధికారులు వాళ్లకు ఇష్టం లేకపోయినా చివరికి ఆమె చెప్పిన ప్రణాళికకే సరే అన్నారు. ఇక వాళ్ళు ఆ రెండు నదులూ కలిసే సంగమ ప్రదేశానికి వెళ్లారు. అక్కడ నిలబడి ఆ భాషావేత్త తన చేతిలో ఉన్న రాగి ఫలకాలపై ఉన్న శాసనంలోని చివరి భాగాన్ని ఆ పురాతనమైన భట్టిప్రోలు భాషలో చాలా గంభీరమైన స్వరంతో చదవడం మొదలుపెట్టింది. ఆమె గొంతు ప్రకృతికి చేస్తున్న ఒక విన్నపంలా వినిపించింది. ప్రతీ క్షణం గడుస్తోంది. అక్కడున్న అందరిలోనూ చెప్పలేని ఉత్కంఠ. కాని ఏమీ జరగలేదు. నెమ్మదిగా ఆకాశం నిర్మలంగా మారింది. ఉప్పొంగుతాయనుకున్న నదులు ప్రశాంతంగా ప్రవహించాయి. రాజు శాపం తీరిపోయింది. ఇది రాజకీయ ఒప్పందాల వల్ల జరిగింది కాదు. మరణించడానికి నిరాకరించిన ఒక భాషకున్న అపారమైన శక్తి వల్ల జరిగింది. ఈ సంఘటన మనందరికీ ఒక గొప్ప సత్యాన్ని గుర్తుచేస్తుంది. ఏంటంటే, రాజుల కత్తులు, వాళ్ల రాజ్యాలు కాలంతో పాటు మాయమైపోవచ్చు. కాని వాళ్ళు మాట్లాడిన మాట, వాళ్ళు రాసిన అక్షరం, అంటే వాళ్ల భాష మాత్రం వాళ్ల సంస్కృతిని, వాళ్ల నేలను కాపాడటానికి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. అయితే మనం రోజూ మాట్లాడే మాటలు, రాసే అక్షరాలు కేవలం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి మాత్రమేనా? లేక వాటి వెనుక తరతరాల వారసత్వాన్ని, ఒక జాతి ఆత్మని నిలదట్టగల శక్తి దాగి ఉందా? ఈ కథ విన్న తర్వాత ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయక మానదు.